Welcome to R Y T V. నేను మీ సుమలత.
స్థానిక మంజీర విద్యాలయంలో శనివారం రోజున ఆషాఢ మాసం సందర్భంగా బోనాల పండుగను ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఘనంగా పాఠశాలలో బోనాల పండుగను నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా వాసవి మాట్లాడుతూ బోనాల పండుగ పద్దెనిమిదవ శతాబ్దంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో జంట నగరాల్లో వినాశకరమైన ప్లేగు విజృంభించి అనేక మంది ప్రాణాలను బలిగొన్నప్పుడు ఉజ్జయినిలో ఉన్న మిలిటరీ బెటాలియన్ ప్లేగు నివారణ కోసం ఎల్లమ్మ దేవిని ప్రారంభించడం అది అనాదిగా వస్తుంది. బోనం అనగా భోజనం వికృతి పదం. హిందూ సాంప్రదాయం ప్రకారంగా కుండల్లో పచ్చన్నం, బెల్లం నైవేద్యాలుగా సమర్పించడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో ఉన్న గ్రామ దేవతలకు ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని కొలవడం జరుగుతుంది. బోనాలతో పాటుగా వేపాకులు, మామిడాకులు తోరణాలు పెట్టడం వలన మహిళలు కాళ్ళకి పసుపు పెట్టుకోవడం వల్ల యాంటీబయాటిక్గా పనిచేసి అనేక అంటువ్యాధుల నుంచి రక్షించడం జరుగుతుంది. ఆ విధంగానే మా పాఠశాలలో ఈ సంవత్సరం ప్రత్యేకంగా అష్టలక్ష్మీల రూపంలో అమ్మవారిని కొలిచాం. లక్ష్మీదేవి స్వరూపాలు ఆదిలక్ష్మి, గజలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, మోక్షలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మిగా అందంగా అమ్మవారిని అలంకరించి విద్యార్థిని విద్యార్థులందరూ సాంప్రదాయ దుస్తుల్లో వచ్చి నృత్య ప్రదర్శనలతో ఆకట్టుకున్నారు. అఖిలేష్ రెడ్డి, సాయి రిత్విక్ రెడ్డి, వల్లభ, సుష్మేందర్ రామ్ చరణ్లు పోతురాజుల రూపంలో వచ్చి విద్యార్థులందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ సురేష్, కరెస్పాండెంట్ జితేందర్ రెడ్డి, వాసవి, మౌనిక, మీనా, శ్రీశైలం, యాదగిరి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
శుభ మధ్యాహ్నం. నేను పదవ తరగతి చదువుతున్నాను. నా పేరు సురభి. ఇవాళ మా పాఠశాలలో బోనాల పండుగ జరుపుకున్నాము. వాసవి టీచర్ గారు బోనాల గురించి చాలా చక్కగా అర్థమయ్యే విధంగా చెప్పారు. పదవ తరగతి వాళ్ళందరము బోనాలు ఎత్తుకున్నాం. చాలా ఘనంగా జరుపుకున్నాం.
విద్యాలయంలో శనివారం రోజున ఘనంగా బోనాల పండుగను నిర్వహించడం జరిగింది. మా పాఠశాలలో ప్రతి సంవత్సరం ఆషాఢ మాసము ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తాము. అందులో భాగంగా ఈ సంవత్సరము అష్టలక్ష్మిల రూపంలో అమ్మవార్లను కొలవడం జరిగింది. అష్టలక్ష్ములు అనగా ఆదిలక్ష్మి, గజలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, మోక్షలక్ష్మి, విద్యాలక్ష్మి. ఈ విధంగా అనేక రూపాలలో లక్ష్మీదేవిని ఎనిమిది రూపాలలో కొలవడం జరుగుతుంది. ఆ విధంగా ఇక్కడ విద్యార్థిని విద్యార్థులందరూ అమ్మవార్లను అమ్మవార్లను ఎనిమిది స్వరూపాలుగా భావించి.
కొలవడం జరిగింది. అసలు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఈ బోనాల పండుగ ఎందుకు జరుపుకుంటారు అనేది మా పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు వివరంగా వివరించడం జరిగింది. పద్దెనిమిదవ శతాబ్దంలో జంట నగరాలలో వచ్చినటువంటి ప్లేగ్ వ్యాధి, వినాశకరమైనటువంటి ఆ ప్లేగ్ వ్యాధి యొక్క నివారణ కోసము, ప్లేగ్ వ్యాధి నివార నివారణ జరిగినట్లయితే అక్కడ ఉన్నటువంటి మిలిటరీ బెటాలియన్ వాళ్ళు ఉజ్జయిని దేవికి ప్రతి సంవత్సరము ఎల్లమ్మ తల్లికి అక్కడ ఉన్నటువంటి జంట నగరాలలో ఉన్నటువంటి ఆ అమ్మవార్లకు ప్రతి సంవత్సరం బోనాలు నిర్వహిస్తామని చెప్పి మొక్కడం జరిగింది. అదే ఆచారంగా ప్రతి సంవత్సరము తప్పకుండా కొలుస్తున్నారు. మరి ఆ గ్రామ దేవతలను కూడా, మన గ్రామాలలో ఉన్నటువంటి గ్రామ దేవతలకు కూడా ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి అనేక అంటువ్యాధుల నుంచి కూడా మనను మనం కాపాడుకోవడం కోసము మనం వాడేటటువంటి సైన్స్ పరంగా చెప్పాలంటే కూడా వేపాకులు, ఆ మామిడాకులు ఇలాంటి వాటి నుంచి కూడా మనం సైన్స్ పరంగా అనేక వ్యాధులను కూడా మనము అరికట్టవచ్చు. మనం మహిళలు రాసుకునేటటువంటి కాళ్లకు పసుపు ఇలాంటి వాటి వలన అనేక అంటువ్యాధులు రాకుండా మనల్ని మనము ప్రజలందరూ కాపాడుకోవచ్చు. ఆ విధంగానే ప్రతి సంవత్సరము ఈ బోనాలను, బోనము అనేటువంటిది భోజనం అనే పదం యొక్క వికృతి పదంగా చెప్పడం జరుగుతుంది. బోనాలను బోనాలలో ఈ కుండలలో పచ్చన్నం, బెల్లమన్నం తీసుకెళ్లి ధూపదీప నైవేద్యాలతో ప్రతి ఇంట్లో ఆ మహిళలు తీసుకెళ్లి అమ్మవార్లకు సమర్పించి ఆ అందరూ బాగుండాలని ప్రతి గ్రామంలో ఉన్నటువంటి దేవతలను కొలవడం జరుగుతుంది. ఆ విధంగానే మేము మా పాఠశాలలో కూడా ప్రతి సంవత్సరం విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, మా అందరూ కూడా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాగుండాలని మేము కూడా ప్రతి సంవత్సరము ముందుగా జరుపుకునేటటువంటి ఈ దేవతను కొలుస్తూ ఈ పండుగను ఆషాఢ మాసంలో జరుపుకోవడం జరుగుతుంది. అందులో ఇక్కడ ఉన్నటువంటి పిల్లల విద్యార్థిని విద్యార్థులు అనేక నృత్య ప్రదర్శనలు చేసారు. ఆ విధంగానే పోతరాజుల రూపంలో వచ్చి సుష్మేందర్, రామ్ చరణ్, అఖిలేష్ రెడ్డి,